చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ సఫలయాత్ర. ఒకప్పుడు బోధిసత్వుడు కాశీనగరంలోని ఒక వర్తక కుటుంబంలో జన్మించాడు. అతడు ఐదు వందల బండ్లపై సరుకు వేసుకుని దేశాంతరం పోయి వర్తకం సాగించేవాడు. ఆ పట్టణంలోనే మరి ఒక వర్తకుడు ఉన్నాడు. అతడు యోచనాపరుడు కాదు సరికదా, పైగా దురుద్దేశాలు కలవాడు. ఒక రోజున బోధిసత్వుడు ప్రయాణానికి బండ్లు సిద్ధం చేసుకునేటంతటిలో రెండవ వర్తకుడు నేను కూడా బండ్లను సిద్ధం చేసుకుంటున్నాను బయలుదేరటానికి అన్నాడు. అప్పుడు బోధిసత్వుడు అతనితో, మిత్రమా, నీ బండ్లు నా బండ్లు ఒకేసారిగా బయలుదేరితే దారి పట్టక ఇబ్బంది కలగవచ్చు. అందువల్ల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం పోయి రావటమే మంచిది. ముందు నువ్వు బయలుదేరతావా, నన్ను సాగమన్నావా, నీ వీలు చప్పునే చెప్పు అన్నాడు. వర్తకుడు తనలో తాను ఇలా ఆలోచించుకుంటున్నాడు. ముందుగా పోతే నా మనుషులకు నవనవలాడే కూరలు దొరుకుతాయి, పశువులకు పట్టుకుచ్చు వంటి పచ్చగడ్డి దొరుకుతుంది, స్వచ్ఛమైన తేట నీరు లభిస్తుంది. ఏ దేశం వెళ్ళినా నా సరుకులను ఇష్టం వచ్చిన ధర అడగవచ్చు. చూడగా ముందు వెళ్ళటమే లాభం అనిపిస్తుందని అనుకున్నాడు. బోధిసత్వుడు కూడా ఇలా ఆలోచించాడు. ఎప్పటికైనా ఒకళ్ళు తొక్కిన దారిని పోవటమే సులువు. ఒకసారి పశువులు మేసిన చోట పచ్చగడ్డి మళ్ళీ చిగురు పట్టి రెండింతలు మొలకలెత్తుతాయి. కూరగాయలు అంతే. నీటి వసతి లేని చోట ముందు వెళ్ళిన వాళ్ళు నీళ్ల కోసం బావులు తీస్తారు. అవే మనకు ఉపకరిస్తాయి. పోతే కాని చోటుకు పోయి వర్తకంలో బేరాలాడటం తగని పని. మొదట వెళ్ళిన వాళ్ళు ధరలు నిర్ణయించే ఉంటారు కనుక వెనక వాళ్లకు ఆ సాధక బాధకాలన్నీ తప్పిపోతాయి అని తలంచి తను వెనకనే బయలుదేరతానన్నాడు. చేరవలసిన ప్రాంతం అరవై యోజనాల దూరం. మధ్య ఒక పెద్ద ఎడారి. సరిపడా తినుబండారాలు, పీపాల నిండా మంచినీళ్లు జాగ్రత్తగా బండ్లలో పెట్టుకున్నాడు వర్తకుడు. ఈ సరంజామా అంతా సర్దుకుంటూ రెండవ వర్తకుడు బోధిసత్వుణ్ణి భలే పాచిక వేసి ఆపాను అని సంతోషిస్తూ చాలా దూరం ప్రయాణం చేసి చివరికి బ్రహ్మాండమైన ఎడారి చేరుకున్నాడు. ఎడారిలో కొంత దూరం పోయేసరికి అతనికి ఒక అపూర్వమైన రథం ఎదురయ్యింది. ఆ రథాన్ని ముచ్చటైన తెల్లటి గుర్రాలు లాగుతున్నాయి. బండిలో ఒక రాజపురుషుడు, కత్తులు కటారులు విల్లంబులు ధరించిన పరివారం ముందు నడుస్తున్నది. ఆ జనమంతా గొప్ప వర్షంలో తడిసిపోయినట్టు, బండి చక్రాలు ఎక్కడో బురదలో కూరుకుపోయినట్టు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అందరూ తలలకు తామర తూండ్లు చుట్టుకుని ఉన్నారు. బండిలో వర్తకుణ్ణి ఆపి రథంలో ఉన్న రాజపురుషుడు ఇలా అంటున్నాడు, ఏమి వర్షమయ్యా బాబు, కడవలతో కుమ్మరించి వేసింది. అదిగో ఆ అడవి దాటితే అంతా జలమయమే. ఏళ్ళు ఊళ్ళు ఏకమైపోయాయి. అటువంటి ప్రదేశానికి పోబోతూ ఇలా కష్టపడి పీపాలతో నీళ్లు మోసుకుపోవటం ఏంటయ్యా, చాదస్తం కాకపోతే అన్నాడు. నిజమేనని నమ్మి దూరాలోచన లేని వర్తకుడు పీపాలలో నీళ్లన్నీ పారబోయించి వేశాడు. తీరా చూస్తే ఎంత దూరం పోయినా ఆ అడవి కనపడుతూనే ఉంది, కానీ అది చేరుకోవటం మట్టుకి జరగలేదు. వర్తకుని పరివారానికి దాహం వేసింది. తాగటానికి గుక్కెడు నీళ్లైనా లేకపోయాయి. గొంతులెండిపోయాయి. అంతా ఒక్కొక్కరే ఎడారిలో దిక్కులేక మరణించసాగారు. అలా మరణించిన జనాన్ని రాజపురుష రూపంలోనూ పరివార రూపంలోనూ వచ్చిన భూతాలు ఆహారంగా చేసుకున్నాయి. క్రమంగా దప్పిక బాధ వల్ల మనుషులలాగానే ఎడ్లు కూడా సోలిపోయాయి. వాటిని కూడా ఆ భూతాలు బలిగొన్నాయి. అక్కడ అస్థిపంజరాలు పోగులై పడ్డాయి. బళ్లల్లో సామానం మాత్రం అలాగే ఉండిపోయాయి. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత బోధిసత్వుడు కూడా అదే తోవన బయలుదేరాడు. అతడు సరిపడిన తినుబండారాలు, పీపాల నిండా నీళ్లు నింపుకుని ప్రయాణమయ్యాడు. బళ్ళు ఎడారి వరకు వచ్చేసరికి బోధిసత్వుడు పరివారంతో, చెప్పకుండా ఎవ్వళ్ళు ఒక్క చుక్కైనా నీళ్లు పారపోయకండి. ఇక్కడ ఉన్నవన్నీ విషవృక్షాలు. నన్ను అడగకుండా వాటి నుండి ఒక్క ఆకైనా తుంచకండి అని హెచ్చరిక చేశాడు. తీరా ఎడారి మధ్యకు వెళ్ళగా మునుపటిలాగానే అపూర్వమైన రథంలో రాజపురుషుడు అతని పరివారంతో సహా ఎదురు వచ్చాడు. వాళ్ళ వేషాలు చూడగానే బోధిసత్వుడు సంగతి గ్రహించి వేశాడు. ఇది వరకులాగానే రాజపురుషుడు నీళ్ల పీపాలు చూచి మునుపటిలాగానే వేళాకోళం చేశాడు. అప్పుడు బోధిసత్వుడు, మాకు కొత్త నీరు ముందు కనిపించగానే నిలవ నీరు పారబోయటం ఎంతసేపు అన్నాడు. ఇక రాజపురుషుడు తన మాట నెగ్గకపోవటం చేత చేసేది లేక జారుకున్నాడు. అయితే అతడు చెప్పిన మాటలు బళ్ళల్లో ఉన్న కొంతమంది నమ్మకంతో పీపాలలో ఉన్న నీళ్లు పారబోయటానికి సిద్ధపడ్డారు. అప్పుడు బోధిసత్వుడు వాళ్లతో ఇలా అన్నాడు, ఎడారిలో నీటి వసతి ఉన్నట్టు ఎప్పుడైనా మీరు విని ఉన్నారా? మీలో ఒక్కళ్ళకైనా చల్లటి వర్షపు గాలి ఒంటికి తగిలిందా? కనుచూపు మేరలో ఒక్క చిన్న మేఘమైనా మీరు చూచారా? ఒక్కసారైనా మెరుపు మెరిసినట్టు కంటికి కనపడిందా? ఆ పెద్ద మనిషి చెప్పినట్టు ప్రదేశమంతటా గొప్ప వర్షమే వర్షించింది అనుకుందాం. ఉరుములు యోజనాల దూరం వినపడతాయి కదా, మీ చెవులకు ఒక్క ఉరుమైనా వినపడిందా అని ఇలా ప్రశ్నలు వేసేసరికి సమాధానం చెప్పలేక వాళ్ళు ఇక మారు మాట్లాడలేదు. అప్పుడు బోధిసత్వుడు, వాళ్ళు నిజమైన మనుషులు కాదు, మానవాకృతి దాల్చిన భూతాలు. వాళ్ళ మాటలు విని మనం నీళ్లు పారబోసుకుని కూర్చుంటే తర్వాత దాహం వేసినప్పుడు గుక్కెడు నీళ్ళైనా ఉండవే. దప్పిక వల్ల మనం మరణిస్తే మింగేయవచ్చునని వాళ్ళ ఉద్దేశం తెలిసిందా? కనుక ఒక్క చుక్కైనా నీళ్లు పోనీయకండి అని మళ్ళీ హెచ్చరించాడు. అతను పరివారము కొంత దూరం సాగేసరికల్లా రెండవ వర్తకుని ఐదు వందల బండ్లు, వాటి నిండా సామానులు కనిపించాయి. అక్కడ అస్థిపంజరాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అవి చూచి అంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు బోధిసత్వుడు, చూచారా, దూరాలోచన లేక నీళ్లన్నీ పారబోసుకున్నందువల్ల ఆ వర్తకునికి చివరికి ఏ గతి పట్టిందో అంటూ వాళ్లకు అసలు సంగతి నచ్చజెప్పాడు. తెల్లవారగానే అతడు ఆ బండ్లను కూడా తీసుకుని వెళ్ళదలిచిన దేశం వెళ్ళాడు. చాలా లాభం గడించి పరివారంతో సహా క్షేమంగా తన నగరానికి వచ్చి రెండో వర్తకుని కుటుంబానికి అతని సరుకులు తాలూకా డబ్బులు అందజేశాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.